రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ స్ట్రాంగ్ రూమ్స్ వద్ద భద్రతా కట్టుదిట్టం చేశారు. స్ట్రాంగ్ రూమ్స్ చుట్టూ రక్షణ వలయం ఏర్పాటు చేశారు. మొత్తం పదిహేను మందితో మొబైల్ టీం పరిసర ప్రాంతాలను తనిఖీ చేస్తుంది. యూనివర్సిటీ చుట్టుపక్కల రెండు కిలోమీటర్ల పరిధిలో red zone, no fly zone ప్రకటించారు. అలాగే డ్రోన్లు, బెలూన్లు విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ స్ట్రాంగ్ రూమ్స్ వద్ద భద్రతా కట్టుదిట్టం చేశారు. స్ట్రాంగ్ రూమ్స్ చుట్టుపక్కల రక్షణ వలయం ఏర్పాటు చేశారు. మొత్తం పదిహేను మందితో మొబైల్ టీం పరిసర ప్రాంతాలను తనిఖీ చేస్తుంది. యూనివర్సిటీ చుట్టుపక్కల రెండు కిలోమీటర్ల పరిధిలో red zone, no fly zone ప్రకటించారు. అలాగే డ్రోన్లు, బెలూన్లు ఎగురవేయకూడదని నిషేధం విధించారు అధికారులు. ఈవీఎంలకు రక్షణగా మూడు వందల మందికి పైగా సిటీ పోలీసులు, పారామిలిటరీ సిబ్బంది పహారా కాస్తున్నారు. యూనివర్సిటీ పరిసరాల్లో అనుమతులను అనుమానితులను కదలికలపైన పోలీసులు నిఘా పెంచారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. ఎస్ రాజు, ఉన్న పలంగా ఏమైంది? ఆంధ్ర యూనివర్సిటీ దగ్గర కట్టుదిట్టంగా అటు చూస్తే నిఘా పెంచినట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్, అక్కడ ఏం జరుగుతుంది అసలు?
ఎస్ సునీత, ఏదైతే గత వారం రోజుల క్రితం జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో ఆ తర్వాత పోలింగ్ తర్వాత జరిగినటువంటి పరిణామాలు రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో అయితే హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్రానికి సంబంధించి కూడా అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యారు. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు అయితే అన్ని స్ట్రాంగ్ రూముల వద్ద కూడా గట్టి బందోబస్తు అయితే ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా డేగ కళ్లతో ఎప్పటికప్పుడు ప్రతిక్షణం కూడా పర్యవేక్ష పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే విశాఖపట్నంలో ఉన్న ఏర్పాటు చేసినటువంటి స్ట్రాంగ్ రూమ్ వద్ద కూడా భారీ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఆ కేంద్ర బలగాలు కూడా మోహరించడం జరిగింది. దీంతో పాటు సివిల్ పోలీసులు, అదేవిధంగా విశాఖపట్నం జోన్ లో ఉన్నటువంటి పోలీసు భద్రత పటిష్టం చేశారు. ఈ నేపథ్యంలో ఆ ఫ్లయింగ్ జోన్ కూడా ఫ్లయింగ్ నిషేధాలు కూడా ఏదైతే రెండు కిలోమీటర్ల పరిధిలో ఫ్లయింగ్ నిషేధం ఏర్పాటు చేశారు. అదేవిధంగా బెలూన్లు ఎగరేయడం కానీ ఇతర డ్రోన్ కెమెరాలు ఎగరేయడాన్ని కూడా నిషేధిస్తూ కూడా పోలీసు సిటీ కమిషనర్ అయితే ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే స్ట్రాంగ్ రూముల వద్ద అయితే మూడంచెల భద్రత అయితే కట్టుదిట్టంగా ఉంది. మూడంచెల భద్రతను ఏర్పాటు చేసి ఆ స్ట్రాంగ్ రూములను పర్యవేక్షిస్తున్న నేపథ్యంలోనే మరికొంత భద్రతను పెంచి మరింత కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసినట్టు కూడా పోలీస్ కమిషనర్ రవిశంకర్ అయితే తెలియజేశారు. ఈ నేపథ్యంలోనే రాబోయే రేపు జరిగేటువంటి కౌంటింగ్ వరకు కూడా ఇదే పరిస్థితి కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రాష్ట్రంలో మరికొన్ని ప్రాంతాల్లో కూడా అల్లర్లు సృష్టించే అవకాశాలు ఉన్నట్టు ఇప్పటికే సిట్ అధికారులు కూడా నివేదిక ఇచ్చిన నేపథ్యంలో ప్రధాన పట్టణాల్లో ఉన్నటువంటి ఆ స్ట్రాంగ్ రూములన్నింటి మీద కూడా దృష్టి కేంద్రీకరించి దానికి సంబంధించి కూడా ఆ భద్రతను అయితే పెంచడం జరిగింది. ఈ నేపథ్యంలో విశాఖపట్నంకి సంబంధించి కూడా ఇంజనీరింగ్ ఏయూ ఇంజనీరింగ్ కళాశాల కళాశాల వద్ద ఏర్పాటు చేసినటువంటి ఏడు నియోజకవర్గాల స్ట్రాంగ్ రూముల్ని కూడా పటిష్టం చేశారు. ఆ మరి అదేవిధంగా ఏదైతే ఫ్లయింగ్ రిస్ట్రిక్టెడ్ ఏరియా ఏదైతే రెండు కిలోమీటర్ల వరకు ఉందో ఈ ప్రాంతంలో అనుమానితులు కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ప్రతి వాహనాన్ని కూడా అనుమతి లేనిదే లోపలికి వదిలే పరిస్థితి లేదు. అదేవిధంగా అనుక్షణం కూడా పర్యవేక్షణలో ఏదైతే ఈ స్ట్రాంగ్ రూమ్ లో పరిసరాలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి పోలీస్ వలయంలో ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్రం గతంలో గత ఎన్నికల్లో చూసుకుంటే పోలింగ్ సమయంలో హింసాత్మక ఘటనలు జరగడం అనేది సాధారణంగా జరిగేది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో పోలింగ్ తరువాత ఏదైతే సమయం ఉందో పోలింగ్ తరువాత హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. నేపథ్యంలో ప్రధాన పట్టణాలన్నింటి మీద కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టి పెట్టి భద్రతా వలయాన్ని అయితే పెంచడం జరిగింది. సునీత.